గణేష్ చతుర్థి అంటే ప్రకృతి పండుగ. నీరు, మట్టి, చెట్టును ఒకటి చేసే పర్యావరణ పండుగ. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వినియోగం వల్ల పర్యావరణానికి హానికరంగా మారుతుంది. పర్యావరణాన్ని రక్షించేందుకు మట్టి విగ్రహాల పట్ల జనాలకు ఇప్పటికే అవగాహన ఏర్పడుతుంది. అదే తరహాలో పర్యావరణాన్ని రక్షించడానికి శ్రీ శంకర్ విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వారు గోవుపేడతో గణేష్ విగ్రహాలు తయారు చేస్తున్నారు. మరి ఆవు పేడ విగ్రహాలు ఎలా తయారు చేస్తారు, దీనివల్ల పర్యావరణానికి ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం.
భాద్రపద మాసంలో వచ్చే ప్రకృతి పండగే గణేష్ చతుర్థి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కలిసి జరుపుకునే పండుగల్లో అతి ముఖ్యమైనది. అయితే వినాయక విగ్రహాల ఏర్పాటులో పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలనే ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఆ విగ్రహాలను చెరువుల్లో నిమజ్జనం చేస్తూ ఉండడంతో నీటి కాలుష్యం ఏర్పడుతోంది. దాంతో జీవాల మనుగడ కష్టతరమవుతోంది. జాతులు నశించకుండా ప్రకృతిని కాపాడుకునేందుకు ఆవు పేడతో వివిధ రకాల విగ్రహాలను తయారు చేస్తూ ప్రకృతిని కాపాడే దిశగా అడుగులు వేస్తున్నారు బోడుప్పల్లో ఉన్న శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్.
గోమాత విశ్వానికే తల్లి. శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్, ఉప్పల్, హైదరాబాద్. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కబేళాకి తరలిపోతున్న గోవుల్ని, అందులో దేశీయ గోవుల్ని రక్షించి కాపాడి ఆశ్రయం కల్పిస్తూ ఆశాంతం జీవితాంతం వాటికి శుశ్రూష చేస్తూ వాటి యొక్క మలమూత్రాదులతో అనేక ఉత్పత్తులు చేస్తున్న దక్షిణాదిలో ఒకటిగా చెప్పబడుతున్న మా గోశాల. ఈ గోశాల ఎందుకు ఇవన్నీ ఇన్ని ఉత్పత్తులు ఎందుకు చేయాలి అంటే, గోవు యొక్క వైభవాన్ని వివాదాలతో నినాదాలతో కాకుండా ప్రోడక్టివిటీతో, ఎందుకంటే గోవు ఉత్పత్తుల్ని మాత్రమే ప్రపంచానికి అందిస్తే గోవు కాపాడబడుతుంది అని నిశ్చయాత్మకమైన దృష్టితో ఈ శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ ఈ ఈ యొక్క ప్రక్రియకి పునాది వేసింది.
పర్యావరణాన్ని రక్షించడమే లక్ష్యంగా ప్లాస్టిక్ వాడకుండా గోవు పేడతో దేవుళ్ల ప్రతిమల్ని తయారు చేస్తున్నారు. స్వచ్ఛమైన ఆవు పేడతో వినాయకుడు, శివలింగాలు, లక్ష్మీదేవి, వివేకానంద, సాయిబాబా, పంచముఖ ఆంజనేయుడు, అర్ధనారీశ్వరుడు, శ్రీకృష్ణుడు, గౌతమ బుద్ధుడు, కాళీమాత, వెంకటేశ్వర స్వామి వంటి దేవుళ్ల విగ్రహాలు చేస్తున్నారు. ప్రమిదలు, అగరవత్తులు, సెల్ ఫోన్ స్టాండ్లు, విభూది, ఇంటి తోరణాలు, మొక్కల కుండీలు వంటివి తయారు చేస్తున్నారు. గోడకు వేలాడదీసే బొమ్మలు, ఇంటి ముఖద్వార తోరణాలు, ఆదియోగి విగ్రహాలు, అలాగే గోమూత్రంతో ఫినాయిల్ వంటి ఉత్పత్తులు కూడా తయారు చేస్తున్నారు. గోవు వ్యర్థాలతో ఉపయోగకరమైన, మానవులకు అవసరమైన ఉత్పత్తుల్ని తయారు చేస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఈ గోమయంతో అనేక ఉత్పత్తులు తయారు చేస్తున్నాం. ఇవాళ గోమయ వినాయకుడు, రేపు శ్రావణ భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి.
ఆ రోజు ఘనంగా గల్లీ గల్లీల్లోనూ పెద్ద పెద్ద వినాయకులను పెట్టుకుని మనం చేస్తూ ఉంటాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదైతే వాడకంలో ఉన్నదో అది చట్టరీత్యా విరుద్ధంగా ఉన్నది. చట్టాలు వాటిని ఒప్పుకోవటం లేదు. కానీ మనం అవే వినియోగం చేస్తున్నాం. దాని ద్వారా జల కాలుష్యం తయారవుతోంది. జల వాయు కాలుష్య రహిత సమాజం ఉంటే కానీ, ఎందుకంటే నీరు లేనిదే జీవాలు బతకవు. అలాంటి జీవాలు బతకాలి అంటే మట్టి వినాయకులను కొంతమంది వేస్తున్నారు. మేము సైంటిఫిక్గా గోమయ వినాయకుడు, ఆవు పేడలో ten grams of cow dung is having three trillions of probacteria. ఆ ప్రోబ్యాక్టీరియా మూలాన జలచరాలకి ఆహారం, నీటి కాలుష్యాన్ని నివారించటం, భూసారాన్ని పెంచటం, ఇటువంటి దానికి దోహదపడే ఈ గోమయ వినాయకుడిని గత పదిహేను సంవత్సరాలుగా మేము తయారు చేస్తున్నాం. చాలామంది చాలామందికి తెలియదు. ఈ మీడియా ద్వారా చాలామంది తెలుసుకుని ఇలాంటి విషయాలను, ఎందుకంటే నీరుని, ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ప్రకృతికి మన అవసరం లేదు, మనకి ప్రకృతి అవసరం ఉంది. ప్రకృతిలో ఉండే వనరుల అవసరం ఉంది. అటువంటి వనరులన్నింటినీ మనం గనక కాపాడుకోగలిగితే భూసారం పెరుగుతుంది, water levels, ground levels waters పెరుగుతాయి, నీరు కాలుష్యం తగ్గుతుంది. ఎందుకంటే ఇవాళ రోజున నీటి కాలుష్యం జరిగితే ఆ నీరుని తాగిన జంతువులు చనిపోతున్నాయి. ఆ జంతువులు చనిపోయిన వాటి మాంసాన్ని మనం తింటే మనకు రోగాలు వచ్చి మనం హాస్పిటల్ పాలవుతున్నాం. ఈ చైన్ ఈ విధంగా జరుగుతోంది కాబట్టి దాన్ని కట్ చేద్దాం.
మహిళలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా స్థానికంగా నివాసం ఉండే మహిళలకు విగ్రహాలను తయారు చేసేందుకు శిక్షణనిచ్చి వారిచే తయారు చేయిస్తున్నారు. సాంబ్రాణి, పచ్చకర్పూరం వంటి సహజ ఉత్పత్తులు కూడా వీళ్లు తయారు చేస్తున్నారు. ఆవు పేడతో చెప్పుల తయారీ, ఆసనాల కోసం చేసుకునే పీటలు, దోమలు రాకుండా బత్తీ ఉత్పత్తులు తయారు చేసి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలా గోవు వ్యర్థాలతో మనిషికి అవసరమైన ఉత్పత్తులు తయారు చేస్తూ జీవరాశుల్ని కాపాడటంలో తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణానికి హాని చేసే ఉత్పత్తులకు ప్రజలు దూరంగా ఉండాలని కోరుతున్నారు.
మన ప్రకృతిని మనం కాపాడుకుందాం. గోమయంతో అనేక రకాల ఉత్పత్తులు, ఎందుకు గోమయాన్ని వాడాలి అని మీరు అడగచ్చు. కౌడంగ్ ఆవు పేడలో anti viral, anti bacterial, anti fungal and anti radiational properties ఉన్నది కాబట్టే ఆ కాలంలో ఉండే ఋషులు, ఈనాటి సైంటిస్టులు కూడా గోమయానికి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. కాబట్టి అటువంటి ఇంపార్టెన్స్ ఉండటం మూలాన పరోక్షంగా మనం గోసేవ చెయ్యాలి అంటే ఇలాంటి ఉత్పత్తులు మా దగ్గర అగరబత్తులు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, ఈ రేడియేషన్కి సంబంధించి మనం సీటింగ్లో వేసుకోవడానికి కానీ, మళ్ళలో ధారణ చేయడానికి కానీ, వాల్ మౌంటింగ్స్ కానీ, కౌడంగ్ ఆర్ట్ కానీ, కౌడంగ్ క్రాఫ్ట్ కానీ, ఏ ఏ పండగలకి ఆయా సందర్భాలకు కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ తయారవుతున్నాయి. కాబట్టి మీరందరూ సమాజం గనక సమాజ హితం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. సమాజంలో ధార్మికంగా ఉండేవాళ్ళు, గోభక్తులు, గోప్రేమికులు, సనాతన ధర్మ కాంక్ష ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వస్తువు వినియోగాన్ని గనక పెంచగలిగితే మనకేమవుతుంది అంటే గోవు బతుకుతుంది, గోవు బతికితే భూసారం పెరుగుతుంది, భూసారం పెరిగితే ఆహారం దొరుకుతుంది, ఆహారం దొరికితే ఆలోచన పెరుగుతుంది, ఆలోచనతో ఆచరణ వస్తుంది, ఆచరణతో మనం అందరం ఆరోగ్యంగా ఉండటానికి కారణమవుతుంది. కాబట్టి ఆవుతో ఆరోగ్యం, ఆవుతో ఆనందం ఉంది. కాబట్టి ఆ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మీరందరూ పొందాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర ఆకాంక్షిస్తున్నాం.
ప్రకృతిని రక్షించడానికి సనాతన ధర్మంలో కీర్తింపబడిన గోవు వ్యర్థాలతో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. పర్యావరణంపై అవగాహన ఉన్న వాళ్ళు గో ఆధారిత వస్తువుల వినియోగాన్ని పెంచగలిగితే పర్యావరణం దెబ్బతినకుండా కాపాడగలిగిన వాళ్ళమవుతాం.